హాయ్ అండి, Nivanya Kitchenకి స్వాగతం. పిల్లలు కానీ కేక్ చేయమని అడిగితే ఎటువంటి బేకింగ్ చేయకుండా అది ఎలా వస్తుందో మనం టెన్షన్ పడకుండా ఈజీగా సింపుల్ మెథడ్లో ఇలా కేక్ చేసేయండి, చాలా బాగుంటుంది. ఇది అయితే బొంబాయి రవ్వ క్యారెట్ కేక్ అండి. ఎలా చేశానో చూపిస్తానో వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో 1 కప్పు బొంబాయి రవ్వ వేసి మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఎక్కడా మాడకుండా, అంటే అడుగు పట్టకుండా మంచి నిదానంగా కలుపుతూ మంట లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. సో రవ్వ కలర్ వచ్చాక దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న 1 కప్పు రవ్వకు 2 కప్పుల కాచిన పాలు వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. 1 కప్పుకు 2 కప్పులు లేదా 2.5 కప్పుల వరకు కూడా పడతాయండి. మీరు వేసుకోండి. వేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే రవ్వ అనేది పాలల్లో మంచిగా ఉడికిపోతుంది. సో ఇలా నిదానం కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేడివేడి పాలు వేసుకుంటే రవ్వ మంచిగా ఉడుకుతుంది కదా. సో అలా చేసి పక్కన పెట్టుకోండి. తిరిగి అదే ప్యాన్లో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దీనిలో మనం క్యారెట్ వేస్తున్నాం కదా, పిల్లలు కొంతమంది క్యారెట్ అయితే చాలా ఇష్టపడతారు కదా సార్. సో వాళ్ళ కోసం క్యారెట్ అండ్ బొంబాయి రవ్వతో ఇక్కడ నేను కేక్ చేశానండి. సో క్యారెట్ను కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ కొద్దిగా మెత్తబడితే సరిపోతుందండి. సో 2-3 సార్లు మీరు మూత పెట్టుకుంటూ మగ్గించుకోండి, ఎందుకంటే అది కింద మాడకుండా ఉంటుంది. మనం మూత పెట్టి మగ్గించడం వల్ల కూడా క్యారెట్ మంచిగా కుక్ అవుతుందండి. ఇలా సింపుల్గా మంచి హెల్తీ కేక్ అండి. నేను చేసిన కేక్ మీకు నచ్చితే వీడియోని లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మనం ఫ్రై అయిన క్యారెట్ని తీసి పక్కన పెట్టుకోండి. తిరిగి అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 1 కప్పు రవ్వకి 1.5 కప్పు వరకు బెల్లం వేసుకోండి. నేనైతే మా ఇంట్లో కొంచెం అంటే స్వీట్నెస్ అనేది తక్కువ తింటారు కాబట్టి నేను 1 కప్పే వేసుకున్నానండి. కొంచెం స్వీట్ ఎక్కువ మంచిగా తినే వాళ్ళైతే 1.5 కప్పు వరకు వేసుకొని ఎటువంటి వాటర్ వేయకుండా బెల్లాన్ని మొత్తం ఇలా కరిగించుకోండి. చూడండి, బాగా కరిగి నురుగా వచ్చిన తర్వాత, అంటే ఇది ఆటోమేటిక్గా మనం ఎట్లాగో వాటర్ వేయలే కాబట్టి త్వరగానే పాకం వచ్చేస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఇలా దగ్గరికి అంటే బాగా పొంగుతూ వచ్చిన తర్వాత మనం ముందు పాలల్లో నానబెట్టి పెట్టుకున్న రవ్వ అనేది యాడ్ చేసుకోండి. చూడండి, రవ్వ కూడా ఉడికిపోయి ఇట్లా దగ్గరికి వచ్చేసింది. సో రవ్వ అంటే మొత్తం కుక్ అయిపోయిందని మీకు ఇప్పుడు తెలుస్తుంది కదా. సో దీన్ని మంచిగా బెల్లంలో మిక్స్ అయ్యేంత వరకు మీరు మంట లో ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా కలపండి. ఇక్కడ మన హ్యాండ్స్కి ఎక్కువ వర్క్ ఇవ్వాల్సి ఉంటుంది, మంచిగా కలపండి. ఇది మొత్తం దగ్గరికి అయిన తర్వాత అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసుకొని మన స్టవ్ అంటే ప్యాన్ నుండి ఈ రవ్వ క్యారెట్ తురుము సపరేట్ అయ్యేంత వరకు మీరు బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మధ్యలో మీకు కావాల్సి వస్తే నెయ్యి కూడా వేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇందులో నెయ్యి కాస్త ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొద్దిగా స్వీట్ కదా, కొంచెం సాల్ట్ వేసాను. నెయ్యి వేసుకుంటూ మీరు కలుపుకోండి. ఇక్కడ సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుందండి. ఎందుకంటే మనం బెల్లంతో చేసాం కదా, సో బెల్లం వేసుకుని ఏ స్వీట్ చేసుకున్న దానిలో కొద్దిగా సాల్ట్ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మీరు కుక్ చేయండి. ఎంత కుక్ చేసుకుంటే అంత టేస్టీగా వస్తుందండి. సో ఇలా అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం ఒక బౌల్కి మనం ఎందులో అయితే కేక్ అంటే ఈ కేక్ బ్యాటర్ వేసుకుందాం అనుకుంటున్నామో అందులో ముందుగానే డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టుకోండి. నెయ్యి రాసి డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టుకోండి. దానిలో ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే మనం కేక్ లాగా కట్ చేసుకోవచ్చు. ఎటువంటి బేక్ చేయాల్సిన అవసరం లేదు. రవ్వ, క్యారెట్ రెండు ఆరోగ్యానికి మంచిది. మన నెయ్యి ఉంటే సరిపోతుంది. సో ఇలా వేసుకొని కాస్త చల్లగైన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే రుచికరమైన కేక్ రెడీ అయిపోతుంది.